గత ఐదు రోజుల క్రితం హత్యకు గురైన తమిళనాడు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఆర్మ్స్ట్రాంగ్ చిత్రపటానికి మంగళవారం సాయంత్రం రుద్రంగి మండల బీఎస్పీ పార్టీ ప్రధాన కార్యదర్శి యనగందుల సతీష్ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ అధ్యక్షులు గసిగంటి అరుణ్తో పాటు నాయకులు మాట్లాడుతూ తమిళనాడు రాష్ట్రం చెన్నైలోని సెంబియంలోని తన నివాసం దగ్గర కొంతమంది కార్యకర్తలతో మాట్లాడుతుండగా ఫుడ్ డెలివరీ బాయ్స్ వేషంలో వచ్చిన ఆరుగురు దుండగులు కత్తులతో అత్యంత పాశవికంగా హత్య చేశారని అన్నారు. ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యనని, ఇట్టి హత్యకు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ పూర్తి బాధ్యత వహించాలని అన్నారు. ఆర్మ్స్ట్రాంగ్ ఒక జాతీయ పార్టీకి అధ్యక్షులుగా ఉన్నారని, వారికి కనీసం రక్షణ కల్పించలేదని, ఇక సామాన్య ప్రజలకు ఏం రక్షణ కల్పిస్తారని అన్నారు. హత్య చేసిన నిందితులను పట్టుకోకపోవడంలో తమిళనాడు ప్రభుత్వం విఫలమైందని, వెంటనే ఈ కేసును సిబిఐకి అప్పగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో vemulawada నియోజకవర్గ social media incharge Kadasu Mahender, senior నాయకులు దర్శనం గంగాధర్, దయ్యాల ఉదయ్, కాదాసు అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
ఐదో డేట్ నాడు తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడు ఆర్మ్ స్ట్రాంగ్ గారిని అత్యధిక కిరాతకంగా దుండగులు హత్య చేయడం జరిగింది. వారి హత్యను రాష్ట్ర ప్రభుత్వం అయిన అక్కడ తమిళనాడు ప్రభుత్వం వెంటనే హంతకులను శిక్షించాలని బహుజన్ సమాజ్ పార్టీ నుంచి తెలంగాణ రాష్ట్రం నుండి మేము డిమాండ్ చేస్తున్నాము.
గత నాలుగు రోజుల క్రితం తమిళనాడు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఆర్మ్ స్ట్రాంగ్ గారిని ఆరుగురు దుండగులు మారు ఫుడ్ డెలివరీ బాయ్ మారువేషంలో వచ్చి అతి కిరాతకంగా కార్యకర్తలతో మాట్లాడుతుండగా అతి కిరాతకంగా నరికి చంపడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు రుద్రంగి మండల కే మండల కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో వారికి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే తమిళనాడు ప్రభుత్వం ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యగా మేము భావిస్తున్నాము. వెంటనే
నిందితులను.
దుండగులను నిజమైన దుండగులను అరెస్టు చేసి వారిని శిక్షించాలని కోరడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు నాలుగు రోజులైనా అక్కడ హంతకులను పట్టుకోకపోవడం, ఆ హత్య వెనుకున్నటువంటి సూత్రధారులు ఎవరు అనేది గుర్తించకపోవడం, అక్కడ ఉన్న ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం అనేది స్పష్టంగా అర్థమవుతున్నది. ఆ కేసును మా జాతీయ అధ్యక్షురాలు మాయావతి గారు రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకపోతే వెంటనే సిబిఐకి అప్పగించాలని డిమాండ్ చేయడం జరిగింది. ఆ విధంగా చేయని పక్షంలో రేపు దేశవ్యాప్తంగా ఆ హత్యకు నిరసనగా చేయబోతున్నట్టుగా బహుజన సమాజ్ పార్టీ తరఫున మాయావతి గారు.
తమిళనాడు రాష్ట్రానికి బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి ఆర్మో స్ట్రాంగ్ గారిని చాలా కిరాతకంగా, పైశాచికంగా చంపడం జరిగింది. ఇది మనువాద కుట్ర అని మేము భావిస్తున్నాము. వాస్తవంగా భారతదేశంలో అణగారిన ప్రజల యొక్క శ్రేయస్సును చూసే.
బహుజన్లారా, మీరు ఇకనైనా మీరు మారండి. ఇకనైనా మీరు మనవాదులతోటి కాకుండా బహుజన అనేది బహుజన్ సమాజ్ పార్టీ మీకోసం పనిచేస్తుంది. బహుజన్ సమాజ్ పార్టీ మీ యొక్క మీ యొక్క ఈ మీ యొక్క సేవ కోసం ఈ బహుజన్ సమాజ్ పార్టీ ఉంటుంది. కాబట్టి గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ మీరు ఊచకోత కోసినప్పుడు, ఎన్నో సంఘటనలు జరిగినప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడు కూడా ఎవరికి సహకరించలేదు, ఎవరికి అందుబాటు లేదు.